నమస్తే, welcome to MPC media. 10 సంవత్సరాలు అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఇష్టం వచ్చినట్టు రాష్ట్రంలో పెత్తనం చేశారు. సో వాళ్ళ పరిస్థితి ఇప్పుడు ఏ విధంగా ఉందో, ఎంత ఘోరంగా ఉందో ఒకసారి చూడండి.
తెలంగాణ ఆడబిడ్డల్ని అవమానించిన ముఖ్యమంత్రి వెంటనే, తెలంగాణ ఆడబిడ్డల్ని అవమానించిన ముఖ్యమంత్రి వెంటనే, తెలంగాణ ఆడబిడ్డల్ని అవమానించిన ముఖ్యమంత్రి వెంటనే క్షమాపణ చెప్పాలి. తెలంగాణ ఆడబిడ్డల్ని అవమానించిన ముఖ్యమంత్రి వెంటనే.
సో చూశారు కదా, ఆ వ్యక్తి ఎవరో కాదు, కేటీఆర్. కేటీఆర్ ఏమంటున్నాడు ఇప్పుడు? తెలంగాణలో ఆడబిడ్డలను అవమానించిన సీఎం డౌన్ డౌన్ అంటున్నాడు. సో గత హయాంలో కేసీఆర్ సీఎంగా ఉన్నప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో జగన్ సీఎంగా ఉన్నాడు. సో అప్పుడు బాబు గారిని సో తప్పు చేశాడా లేదనేది తర్వాత విషయం, కేసులు ఇరికించడం, సో కొన్ని సెక్షన్ల కింద కేసులు పెట్టి బాబు గారిని జైల్లో పెట్టడం జరిగింది. 50 రోజుల పైన జైల్లో బంధించారు వాస్తవం చెప్పుకోవాలంటే. దానికి అనుగుణంగా మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తెలంగాణలో నివసిస్తూ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఎంతమంది రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేశారు. మెట్రో స్టేషన్లో, రోడ్ల మీద, మెట్రో ట్రైన్లో కూడా చాలామంది సండే రోజు, శనివారం ఆదివారం 2 రోజులు వాళ్ళకి వీక్ ఆఫ్స్ ఉంటాయి కాబట్టి ఆ 2 రోజులు వాళ్ళు ధర్నా చేయడం జరిగింది. వాళ్ళని బలవంతంగా పోలీసులు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ తరలించడం జరిగింది. అలాగే మన ఆంధ్ర రాష్ట్రంలో కేటీఆర్ ఒక పార్టీ ఆఫీస్ ఓపెన్ చేయడం కూడా జరిగింది. ఓకే, సో పార్టీ ఆఫీస్ అనేది మన కూటమికి తెలంగాణలో ఉంది, వాళ్ళు కూడా అదేవిధంగా మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా పెట్టారు. ఓకే, బాగానే ఉంది. కానీ ఆ రోజు బాబు గారిని అరెస్ట్ చేసినప్పుడు మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అక్కడ ధర్నా చేస్తుంటే వాళ్ళు ఏమన్నారు? పక్క రాష్ట్రంలో చేయాల్సిన ధర్నా మా రాష్ట్రంలో చేస్తున్నారండి, బాబు గారిని అరెస్ట్ చేస్తే దానికి మాకు సంబంధం లేదు అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది కేటీఆర్. సో నిజంగా పక్క రాష్ట్రంలో బాబు గారిని అరెస్ట్ చేశారు, ఓకే, బాగుంది. బాబు గారిని అరెస్ట్ చేసిన విషయం అందరూ తెలిసి దేశం మొత్తం ఉలిక్కిపడింది. అది గమనించండి ఫస్ట్. ఒక తెలంగాణనే కాదు, దేశం మొత్తం 50 రోజుల పైన బాబు గారి గురించి చర్చ జరిగింది.
ఒక తెలంగాణలోనే మన సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కానీ ఇతర వాళ్ళు ధర్నాలు చేయడం జరిగింది. కానీ ఇంకా హైలైట్ ఏంటంటే అమెరికాలో కూడా బాబు గారికి మద్దతు పలికారు. సింగపూర్, మలేషియా, జపాన్లో కూడా బాబు గారికి మంచి స్పందన లభించింది బాబు గారిని జైల్లో పెట్టినాక. సో అధికారాన్ని అడ్డం పెట్టుకొని కేటీఆర్ ఏ విధంగా ఆ రోజు మనల్ని చిత్రహింసలు పెట్టాడో ఈరోజు అంతగా డబుల్ అనుభవిస్తున్నాడు కేటీఆర్. ఈరోజు కానీ అసెంబ్లీ ప్రాంగణం వద్ద కానీ కేటీఆర్కి ఉన్న పరిస్థితి కానీ చూస్తే చాలా బాధ వేస్తుంది, మళ్ళీ సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆ రోజు మన ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని అంత చిత్రహింసలకు గురి చేశారు వీళ్ళు. వాళ్ళు ఒక ఎంప్లాయీస్ని వాళ్ళ ఇష్టానుసారంగా అరెస్టులు చేసి పోలీస్ స్టేషన్కి తరలించడం జరిగింది. అదేవిధంగా కేసీఆర్ సీఎంగా ఉన్నప్పుడు ఐఏఎస్, ఐపీఎస్ ఉన్నత చదువు చదివిన అధికారులు కూడా కేసీఆర్ కాళ్ళు మొక్కాల. ఎంత బాధాకరమైన విషయం అండి. ఇంకా మనం ఎక్కడున్నాం? ఇంత చదువు చదివి ఇంత పెద్ద పెద్ద పదవి పోస్టులు ఉండి కూడా చివరికి వాళ్ళ కాళ్ళు మొక్కాల. సో ఇలా ఉంది రాజ్యాంగం. ఇది ఇప్పుడు ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్. ఇంత చదువు చదివి కూడా చివరికి వాళ్ళ కాళ్ళు మొక్కే అంత పొజిషన్కి వచ్చింది. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని అధికారం అనేది ఎవరికి శాశ్వతం కాదు. అధికారం ఉందని చెప్పి ఈరోజు ఎర్రవెక్కితే రేపు మిగిలేది ఏం లేదు. రోడ్ల మీదకి రావడం, ఇదే విధంగా ధర్నా చేస్తే గత హయాంలో మీరు ఎలా చేస్తారో ఇప్పుడు మీకు అదే గతే పట్టింది. సో దీనికి ఉదాహరణ సింపుల్గా చెప్పుకుంటే మన కేటీఆర్కి చూసుకోవచ్చు. బాబు గారిని ఆ రోజు అరెస్ట్ని ఏ విధంగా ఖండించి ఏ విధంగా వ్యతిరేకించాడో ఇప్పుడు కేటీఆర్కి అదే పరిస్థితి జరిగింది. మన హైదరాబాద్లో ఉన్న సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అందరూ కార్లు వేసుకుని విజయవాడలో ధర్నా చేయడానికి వస్తే రాజమండ్రి సెంట్రల్ జైలు దగ్గరికి వెళ్తున్నా కూడా వాళ్ళని బార్డర్ దగ్గర ఆపి అర్ధరాత్రి అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళడం కూడా జరిగింది. బలవంతంగా వాళ్ళ కారు లాక్కుని వెళ్ళడం కూడా జరిగింది. సో ఈరోజు కేటీఆర్ పరిస్థితి ఏ విధంగా ఉంది ఒకసారి అందరూ గమనించండి. 10 సంవత్సరాలు అధికారుల్ని అనేక రకాలుగా ఇబ్బంది పెట్టిన కేటీఆర్, అదే అధికారులు ఇప్పుడు కేటీఆర్ని అసెంబ్లీ ప్రాంగణం వద్ద కుక్కను లాక్కున్నట్టు లాక్కోబోతున్నారు. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని అధికారం ఉందని చెప్పి రెచ్చిపోయిన కేటీఆర్కి ఇది ఒక ఉదాహరణ. ఇలాంటి ఇంకా వాళ్ళకి జరగాలంటే ఇలాంటి జరిగితేనే కేటీఆర్ బుద్ధి వచ్చింది. సో రేవంత్ రెడ్డి గారు తీసుకున్న డిసిషన్ చాలా బాగుంది. ఇలాగే మంచి పరిపాలన అందించాలని రేవంత్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా తెలుపుతున్నాను. Thank you.